Hi friends, welcome to Gunti Nagaraju YouTube channel. ఈరోజు మేము Dwaraka Tirumala Chinna Tirupati అనే దేవస్థానానికి వచ్చాము ఫ్రెండ్స్. ఓ పొద్దున బయలుదేరితే సాయంత్రం అయింది, 100 రకాల మార్కుంటూ వచ్చాము. ఇక్కడ స్వయంభూగా వెలిసిన శ్రీ వెంకన్న స్వామి గురించి కోరిన కోరికలు తీరుస్తున్నాడంట. గుడి మొత్తం కూడా మీకు చూపిస్తాను, ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. మొదటిసారిగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి friends. Good evening friends,
ఇవి స్టార్టింగ్ మెట్లు అన్నమాట. ఇక్కడ నుంచి
Gunti Nagaraju YouTube channel, Facebook అందరికి స్వాగతం. మేము చిన్న తిరుపతికి వచ్చాము.
ఎన్ని మారామో. అక్కడ అలిపిరి మెట్లు ఎక్కినట్టే ఇక్కడ బస్సులు ఎక్కాల్సి వచ్చింది. మేము
అంటే అనుకోకుండా అప్పటికప్పుడు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా, ఉదయం 10 గంటలకు బయలుదేరినాం ఇంటికాడ నుంచి. ఖమ్మం వచ్చాం. ఖమ్మం నుంచి
అశ్వరావుపేట వచ్చాం, సత్తుపల్లి నుంచి అశ్వరావుపేట, అశ్వరావుపేట నుంచి కామరకోట.
సత్తుపల్లి వచ్చాం. సత్తుపల్లి నుంచి అశ్వారావుపేట వచ్చాం. అశ్వారావుపేట నుంచి ఈ బొంకమ్మ నన్ను మాట్లాడి సత్తుపల్లి నుంచి అశ్వరావుపేట, అశ్వరావుపేట నుంచి జంగారెడ్డిగూడెం, జంగారెడ్డిగూడెం నుంచి కామరావు కోట, ఆ నుంచి మళ్ళీ ఇక్కడికి అన్ని మారాం ఫ్రెండ్స్.
అవును, మధ్యలో జంగారెడ్డి ఎక్కడికి తిరుపతి వెంకన్న.
అయినా పర్లేదు, 5ంటికి చేరుకున్నాం. పురాతన కాలంలో ద్వారకా మహర్షి అనే ఒక మహర్షి ఈ గుట్టపైన తపస్సు చేస్తూ ఉంటే ఆ మహర్షిపై పుట్ట పెరిగి పాములు తేళ్లు అన్ని పాకులాడి అన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తే ఆ ఏడు కొండల ఎంకన్న పెద్ద తిరుపతి నుంచి ఈ తిరుపతికి వచ్చి ఏం కావాలి కోరుకోనాయనా అని అడిగితే,
ఇక్కడ దక్షిణ వైపు స్వామివారి పాదాలు మేము చూపించేయి. స్వామివారి పాదాలు దక్షిణ గోపురం అంటారు దాన్ని. అట్లా నాలుగు వైపులు నాలుగు గోపురాలు ఉన్నాయి, దాన్నే Chinna Tirupati అంటారు. చాలా బాగుంది.
కాదు కలా, ఇక్కడ ఆ మహర్షికి ఏం చెప్పారంటే ఆయన వెంకన్న స్వామి, ఇక్కడ దక్షిణముఖంగా పాదాలు పెట్టు, దక్షిణముఖంగా గోపురం పెట్టు, దక్షిణముఖంగా ముఖం పెట్టు, అది వెరైటీగా చెప్పాడనమాట. ఇక్కడ స్వయంభూగా వెలిశాడు Sri Venkateswara Swamy, స్వయంభూగా సొంతంగా వెలిసిన విగ్రహం ఇక్కడ ఉందన్నమాట. ఈ కోరితే ఏ కోరికైనా కూడా తీరుతుందని భక్తుల నమ్మకం. ఎంతమంది చెప్పారంటే ఈ విషయం నాకు చాలామంది చెప్పారు. చూడండి, ఈ దేవస్థానంలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ విగ్రహాలు ఉన్నాయా, అవన్నీ కూడా మన వెంకటేశ్వర స్వామి చరిత్ర అన్నమాట.
చరిత్ర
ఆ చరిత్రని ఆ విగ్రహాల రూపాలలో గుడి చుట్టూ కూడా
శిల్పిని చెక్కారు మొత్తం. అయినా శిల్పాలుగా చెక్కి మనకు చరిత్రని చూపిస్తున్నారు అనమాట.
ఇక్కడ అన్ని సౌకర్యాలు ఫ్రెండ్స్. తిరుపతిలో ఎలా ఉన్నాయో ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ ఇది ఒక పల్లెటూరు టైప్లో, ఒక మండలం టైప్లో ఉంది. కానీ చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడికి మేము బాగానే శ్రీకారం నన్ను జనమంతా గుర్తుపట్టారు, నాగరాజు గుంటి నాగరాజు అని. చూసారా రోడ్లు సాయంత్రం పూట అన్నమాట. ఈరోజు నిన్న గురువారం అయితే ఈ గురువారం కారణంగా అదే శనివారం ఆదివారం విపరీతంగా ఉంటారంట.
ఫుల్ జనం ఉంటారంట శనివారం వారం.
ఈరోజు మేము సాయంత్రం పోయాము. మేము పోయే సమయానికి 5 గంటలు 5:30కు పోయాం.
5:30కి దర్శనం బంద్. మళ్ళీ 7కి దర్శనం పంపిస్తామని చెప్పారు. ఈ లోపల మమ్మల్ని వాళ్ళు సెక్యూరిటీ గార్డు వాళ్ళందరూ గుర్తుపట్టేసి మేము దర్శనం చేపిస్తామని చెప్పేసి దగ్గరుండి దర్శనం చేయించారు.
అయితే తర్వాత ముందు స్నానం చేసి రావాలంటే ఈ టైంలో ఒక గంటన్నర టైం ఉందని చెప్పి బయటకు వచ్చి 4 పునుగులు తిని, అంటే పొద్దు నుంచి ఏం తినలేదబ్బా, 4 పునుగులు తిని జనం అట్లా గుర్తుపడుతున్నారు.
అన్ని సౌకర్యాలు ఉన్నాయి అక్కడ.
4 పునుగులు తిని టీ తాగి స్నానం చేసి మొత్తానికైతే ఇక ఆ టైంలో పైకి పోయినాం అన్నమాట. స్నానం ఇక్కడ స్నానానికి కూడా ఫ్రెండ్స్, స్నానానికి బాత్రూమ్స్కి తర్వాత అన్ని రకాల సౌకర్యాలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. టిఫిన్ చేసి పునుగులు తిని తర్వాత ఇక దర్శనానికి బయలుదేరాం ఫ్రెండ్స్. దర్శనానికి బయలుదేరుతుంటే వాతావరణం మాత్రం చాలా అనుకూలంగా చల్లగా చక్కగా ఉంది. ఇవన్నీ బాత్రూములు, ఇక్కడ గుండ్లు, తర్వాత ఇక్కడ 4 గోపురాలు ఉంటాయి ఫ్రెండ్స్. దక్షిణం గోపురం, తూర్పు గోపురం, పడమర గోపురం అని చెప్పి మేము దక్షిణం వైపు ఉన్నామన్నమాట. బ్రహ్మాండంగా నేను వీడియో తీస్తున్నాను చూడండి. ఇక్కడ అన్ని రకాలు ఉన్నాయి. స్నానం చేసాము. దాని తర్వాత కొబ్బరికాయలు వచ్చేసి ఎంత
20 రూపాయల కాంచి ఉన్నాయి అన్నీ.
20, 30, 50 అన్ని రకాలుగా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఈ వీడియో ఎందుకు తీసారంటే చిల్లర లేదు మాకు. 500 రూపాయల చిల్లర లేక కొబ్బరికాయలు ఒక 2 తీసుకున్నాము. వాళ్ళు చిల్లర లేదంటే అన్నారు. ఇక కొబ్బరికాయలు తీసుకొని బయలుదేరాము. బయలుదేరి దర్శనానికి పైకి, ఇక పైకి వెళ్ళాలి కదా. మనకైతే చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్, చాలా ప్రశాంతం. అయితే ఈ పైకి ఎక్కాక మ్యాటర్ ఏంటంటే గుడికి మేము పైన అన్నమాట, గుడి పైన, ఇది గుడి పైన దక్షిణ వైపు నుంచి తూర్పు వైపుకి వెళ్తున్నాం. అసలు ద్వారం ఇప్పుడు మేము చూపించే ద్వారం, అసలు ద్వారం చూపించే ద్వారం అన్నమాట. ఇక్కడ కూడా శ్రీకర పెళ్ళిళ్ళు, తర్వాత మంగళ వాయిద్యాలు, రోజు అలంకారాలు, అన్ని రకాల తిరుపతిలో ఎలా జరుగుతాయో అలా జరుగుతాయి. ఇది ఈ మధ్య 2 years క్రితం కట్టిందండి ఫ్రెండ్స్. 2 years 4 years అవుతుంది కట్టి. ఈ మండపాన్ని కట్టడానికి 2-3 సంవత్సరాలు పట్టిందంట. ఇది తూర్పు గోపురం, ఇది తూర్పు గోపురం. ఇక స్నానం చేసి బ్రహ్మాండం. ఈ గోపురం మాత్రం ఇక ఎలా ఉందంటే గోపురం
చూస్తూ ఉంటే చూడబుద్ధి అవుతుంది. చక్కగా శిల్పాలు, అవతారాలు, రామ అవతారం, కృష్ణ అవతారం, పరశురాముడు అవతారం, బలరాముడు, అన్ని అవతారాలు, వెంకటేశ్వర స్వామి మొత్తం కలికి అవతారం అన్నీ అనమాట. మనకి అక్కడ వాళ్ళ శిల్పాలు చెక్కేసి కింద అవి రాశారు పేర్లన్నీ.
ఈ
మళ్ళీ ఇలాంటి ద్వారా సేమ్ కడుతున్నారు ఇంకోటి పక్కన.
పక్కన ఇంకోటి కడుతున్నారు, ఇంకా చాలా కడుతున్నారు. ఒకటేంది
చాలా పెద్దగా ఉంది ఇది చూడు.
చూస్తూ ఉంటే చూపుతా ఉంది ఫ్రెండ్స్. ఇది గుడి ఎదురు భాగం అన్నమాట. ద్వారం ఇది తూర్పు ద్వారం, అసలు ద్వారం అన్నమాట. ఇది ఎలా ఉందో చూపిస్తాను చూడండి, మామూలుగా లేదు. ఓం నమో వెంకటేశాయ Dwaraka Tirumala.
ఉచిత దర్శనం, దైవ దర్శనం, అన్ని రకాల పూజలకు సంబంధించి అది క్యూ లైన్ ఫ్రెండ్స్. అది క్యూ లైను. ఇదంతా కూడా బస్ స్టాపులు చాలా కొత్త కొత్తగా కడుతున్నారు. చాలా అంటే చాలా నీట్గా, ప్రదేశంగా, చాలా రకాలుగా అన్ని రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను. అటు దూరం నుంచి చూడండి, గోపురాలు పడతాయి సూర్యుడు పక్కన. అటు రెండు గోపురాలు, అంటే ఎదురన్నమాట, అది ఒక గోపురాలు. ఈ పోకులైన్తో ఇంకా పనులు జరుగుతున్నాయి లోన. ఇప్పుడు మీకు మా ఒకటి ఏదో మాట్లాడుతూ ఉంది. ఇప్పుడు ఇది మనం ఎంట్రన్స్ అన్నమాట. మేము వెనక నుంచి ముందుకు పోయాము, ముందుకు పోయి మళ్ళీ మళ్ళీ లోనకు వస్తున్నాము అన్నమాట. అది ఇక టైం వచ్చేసి 7 గంటలు అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే మమ్మల్ని ఇక్కడ ఉన్న పోలీసు వారు మమ్మల్ని గుర్తుపట్టారన్నమాట. ఈ చూసా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఈ రాళ్ళు, ఇక్కడ రాళ్ళు ఎక్కడ రాళ్ళు కనపడితే అక్కడ అన్నమయ్య దూరంగా అవపడుతుంది. అన్నమయ్య, ఆ అన్నమయ్య అన్నమాట. చాలా ఎత్తుగా ఉండు. ఇప్పుడు ఇక్కడ అన్ని రాళ్ళు, ఎక్కడ రాళ్ళు కడితే అక్కడ రాళ్ళు గుట్టలు కడుతున్నారు. మరి ఏంది అర్థమైందో మాకు తెలియదు. డాబాలు కడతారంట. ఇక్కడ ఈ దేవుడు కదా ఈయన అసలు విశ్వరూపం అక్కడ గుళ్ళో, గర్భగుళ్ళో.
వెంకటేశ్వర స్వామి. ఎట్లుంటాడో అట్లా ఇట్లా ఉంటాడు.
ద్వారకా తిరుమల పైనుంచి సార్, సార్ మీ పేరు?
పరమేశ్వర అండి.
పరమేశ్వరరావు గారు ఈరోజు మాకు కలవడం జరిగింది. ఆ దగ్గర ఉండి దర్శనం చేపిస్తున్నారు. I'm very happy. Thank you sir, thank you very much.
Thank you అండి.
మీ తమ్ముడు కూడా, తమ్ముడు నీ పేరు?
బాలకృష్ణ.
బాలకృష్ణ. చిరంజీవి బాలకృష్ణ, మహేష్ బాబు.
మహేష్ బాబు.
ఈ తమ్ముడు కూడా కలిసాడు. I'm very happy. గుడి మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంది, ఇంకా బాగా కడుతున్నారు. మీరు కూడా ఒకసారి రండి ఆ ఏడుకొండల వెంకన్నని,
ఎప్పుడు వచ్చి నాకు కలవమనండి.
Dwaraka తిరుమలని. ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఆ ద్వారకా తిరుమల దర్శనం బ్రహ్మాండంగా అయింది.
దర్శనం బాగా అయింది.
విఐపి దర్శనం అయింది.
ఎక్కడికి పోయినా ఏవి దర్శనం అవుతుంది.
వీళ్ళకి విఐపి దర్శనం అయింది, నాకు లైన్ దర్శనం అయింది.
నువ్వు రాలేదు మరి మాతోని, నువ్వు రాలేదు.
నేను లైన్లో
వస్తే బాగుండేది.
నువ్వు వస్తా అంటే మరి మేము ఆగేవాళ్ళం.
ఈ అమ్మాయి మీకు గుర్తుపట్టారు, పెద్ద భాషలో ఉంటుంది ఉషా అని ఒక అమ్మాయి. ఆ అమ్మాయి ఈ అమ్మాయి అయితే ఇక్కడ ప్రస్తుతానికి ఈ అమ్మాయి ఇక్కడే ద్వారకా తిరుమల పక్కనే. అయితే ఫోన్ చేసి నేను ఫోన్ చేశాను నీకు,
నేనే చేసా వీడియో.
నేను ఇన్స్టాగ్రామ్లో వీడియో పెడితే ఫోన్ చేసి మా ఊరు వస్తున్నారా, నేను వస్తా అని చెప్పి కలిసింది. I'm very happy. అమ్మాయి కూడా వచ్చింది దర్శనానికి. 3 years అయిందట ఇక్కడ గుడి పక్కన ఉండి అది దర్శనానికి పోయింది. ఓకే, అది పక్కన పెడితే I'm very happy. Venkateswara Swamy దర్శనం దగ్గరుండి విఐపి దర్శనం అంటే చాలా దగ్గరుండి చేసుకున్నాము, చాలా హ్యాపీగా. నువ్వు ముందు టీ పాప వీళ్ళు ఈ హోటల్ వెళ్ళదంట. ఈ అమ్మాయిది హోటలే, చాలా బాగా చూసుకుంటుంది. స్కూటీ ఆ అమ్మాయిది, స్కూటీ మీద మమ్మల్ని తీసుకొచ్చింది. మరి జంగారెడ్డిగూడానికి ఇక్కడ నుంచి బస్సులు ఉంటాయట. జంగారెడ్డిగూడెం వచ్చి మళ్ళీ అక్కడ పూట నైట్ అక్కడ నుంచి ఖమ్మం రావాలా. ఎన్ని ఎటు కూడా తెల్లారిద్దాము, ఇబ్బందులు పడుకుంటానే వస్తాం.
దర్శనం అయితే అయింది కదా.
దర్శనం అయితే అయింది బ్రహ్మాండంగా. అది విషయం ఫ్రెండ్స్. ఓకేనా? చూశారు కదా ఈ వీడియో అంతా కూడా. బాయ్. ఏం మాట్లాడమే
మాట్లాడు, బాగా చెప్పాక ఇంకేం మాట్లాడే నేను.
అంతేనా?